అండి, నేనండి మీ కృష్ణమూర్తి ఎంబీఏ. సినీ నటులు శోభన్ బాబు గారు డంపింగ్ యార్డ్ చూపించి స్థలం కొనమన్నట్టు మీరు ఎక్కడో విన్నట్టున్నారు కదా. ఇప్పుడు మీ కృష్ణమూర్తి చెప్తున్నాడండి, త్వరలో నెల్లూరులో ఒక మంచి కమర్షియల్ ప్లేస్ కాబోతున్నది ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నది అల్లిపురం డంపింగ్ యార్డ్ అండి. ఈ అల్లిపురం డంపింగ్ యార్డ్ మొత్తం ఇప్పుడు ఆల్రెడీ మిషనరీతో మొత్తం క్లీన్ చేసేస్తూ ఉన్నారు. ఇది వీలైనంత త్వరలో అంటే 6 మంత్స్లో కంప్లీట్గా ఇక్కడ ఒక పార్కు, ఇక్కడంతా కమర్షియల్ ప్లేస్ కాబోతుంది. సో ఈ అల్లీపురం రోడ్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే 100% వెంటనే చేయండి. ఖచ్చితంగా ఈ ఏరియాలో ఇప్పుడు ఉండే రేట్ల కంటే కనీసం 2-3 రెట్లు మనం చూసాం. చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఒక పార్కు వచ్చిన తర్వాత దాని రూపురేఖలు ఎలాగ మారాయో అదేవిధంగా ఈ అల్లీపురం రోడ్లో పార్కు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ రూపురేఖలన్నీ మారిపోతాయండి.